రుణమాఫీ, రైతు భరోసాతో పాటు సంక్షేమ పథకాల అమలుకు అవసరమైన నిధుల సమీకరణకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇప్పటివరకు పెండింగ్లో ఉన్న L.R.S అమలు, భూముల రిజిస్ట్రేషన్ విలువల పెంపు, రిజిస్ట్రేషన్ చట్టంలో మార్పులు తీసుకురావడం, అక్రమ మద్యం, గుడుంబా నిరోధంతో అదనంగా 10,000 కోట్ల వరకు ఆదాయం సమకూరే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. విమర్శలకు తావు లేకుండా ఆ మూడింటిని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దడం సహా పొదుపునకు అధిక ప్రాధాన్యమిస్తోంది. ప్రజలపై అదనపు భారం లేకుండానే అదనపు ఆదాయం సమకూర్చుకునేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రధానంగా భూముల రిజిస్ట్రేషన్ విలువలను ప్రస్తుత మార్కెట్ ధరలకు అనుగుణంగా రిజిస్ట్రేషన్ ధరలు పెంచడం, లేఅవుట్ రెగ్యులరైజేషన్, L.R.S అమలు, స్టాంపుల రిజిస్ట్రేషన్ చట్టంలోని షెడ్యూల్కి మార్పులు, రిజిస్ట్రేషన్ ఫీజు, స్టాంపు డ్యూటీ సవరణకి ఉన్న అవకాశాలపై అన్వేషణ చేస్తోంది. అక్రమ మద్యం, గుడుంబా నిరోధానికి కఠిన చర్యలకు సర్కార్ శ్రీకారం చుట్టింది. ఆ చర్యలతో ప్రభుత్వ ఖజానాకి 10,000 కోట్లకి పైగా అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. ఇప్పుడు అమలులో ఉన్న భూముల రిజిస్ట్రేషన్ విలువలపై కనీసం 30% నుంచి అధికంగా 50% వరకు పెరిగే అవకాశం ఉందని స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ అంచనా వేస్తోంది. 2023-24 ఆర్థిక ఏడాదిలో 14,295.56 కోట్లు స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ నుంచి ఆదాయం వచ్చింది. ప్రస్తుతం అమల్లో ఉన్న మార్కెట్ ధరలపై సగటున 30% పెరిగినా 4,000 కోట్లకు పైగా అదనపు ఆదాయం వస్తుందని అంచనా. ప్రస్తుతం ఉన్న స్టాంపు డ్యూటీ పెంచడం ద్వారా దాదాపు 1,000 కోట్లు అదనంగా వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అమలుతో మరో 4 నుంచి 5 వేల కోట్లు అదనంగా ఆదాయం వచ్చే అవకాశం ఉందని అధికారుల అంచనా. ఇప్పటికే L.R.S కోసం దాదాపు 23.70 లక్షల మంది దరఖాస్తు చేసుకోగా అందులో అర్హమైన వాటిని రెగ్యులరైజేషన్ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా అమలు చేయాలని ఇప్పటికే ప్రభుత్వం ఆదేశించింది. ఎక్సైజ్ శాఖ నుంచి ఏడాదికి 36,000 కోట్లకు పైగా ఆదాయం ప్రభుత్వానికి సమకూరుతోంది. అది మరింత పెరిగేందుకు అవకాశం ఉందని సర్కార్ గుర్తించింది. మద్యం ధరలు పెంచకుండానే బయటి రాష్ట్రాల నుంచి, స్థానికంగా మద్యం తయారీ కంపెనీల నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను పూర్తి స్థాయిలో కట్టడి చేయడం, గుడుంబా తయారీ, సరఫరా, విక్రయాలు నిలువరిస్తే ఆదాయం పెరుగుతుందని యోచిస్తున్నారు. దాదాపు 2,000 కోట్ల వరకు అదనంగా వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.